అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కూకట్పల్లిలో 10 ఏళ్ల బాలిక సహస్ర మర్డర్ కేసుకు సంబంధించి ఇంతవరకు ఒక్క క్లూ కూడా పోలీసులకు దొరకలేదు. ఇన్వెస్టిగేట్ జరుగుతోంది. నిన్న పోలీస్ అధికారి కూడా మాట్లాడారు. సీసీ ఫుటేజ్ ఒకటి పరిశీలిస్తాను, అనుమానితుల్ని అందరినీ కూడా పిలుస్తూ ఉన్నాం, విచారిస్తూ ఉన్నాం. కానీ ఆ ఎవరైతే దుండగుడు ఉన్నాడో, ఎవరైతే హంతకుడు ఉన్నారో, హత్య చేసిన వ్యక్తి తప్పించుకోలేడు, అతన్ని పట్టుకొని తీరుతాం, ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నాం అని చెప్పారు. కానీ ఈ ఘటన ఎప్పుడు జరిగింది? సోమవారం రోజు ఉదయాన్నే 10 గంటల ప్రాంతంలో జరిగింది. కానీ ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించి కనీసం కనీసం అంటే కనీసం ఒక్క క్లూ కూడా దొరకని పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఎవరు చేశారన్నది కూడా, ఎవరిని అనుమానించాలో కూడా తెలియని సిచ్యువేషన్ ఉంది ఈ కేసులో. సోమవారం ఉదయం 10 గంటల ఘటన జరిగితే మంగళ, బుధ, గురు ఇది నాలుగో రోజు. నాలుగో రోజు కూడా ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకలేదు అంటే హత్య చేసిన వ్యక్తి ఎంత తెలివిగా చేశాడు, హత్య చేసిన వ్యక్తి ఆ హత్యకి వాడినటువంటి ఆయుధం ఉంది కదా, కత్తి ఉంది కదా, ఆ కత్తి కూడా ఎక్కడా కనిపించిన పరిస్థితి లేదు. కనీసం అక్కడ ఫోరెన్సిక్ టీం వచ్చారు, ఆధారాలు కొన్ని వేలిముద్రలు తీసుకున్నామని చెప్పారు, అనుమానితులు కొంతమంది పిలిచారు, ఎక్కడా టాలీ అవ్వట్లేదు. ఎక్కడా కూడా ఆధారం దొరకకుండా ఒక చిన్నపాటి చిన్నపాటి క్లూ కూడా దొరకని పరిస్థితి ఉంది అంటే కనుక ఇదొక మిస్టరీగా మారిపోయిన పరిస్థితి ఉంది. పోలీసులు చెప్తా ఉన్నారు ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే, ఎందుకంటే ఆ వీధి చివరన ఒక సీసీ కెమెరా ఉంది, ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి వాటిని మేము పరిశీలిస్తూ ఉన్నాం. కానీ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు బయట వ్యక్తులు ఎవరు కూడా, ఒక కొత్త వ్యక్తి ఎవరు కూడా లోపలికి రాలేదు అని చెప్తున్నారు. మరి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే, కుటుంబ సభ్యులే, బాగా తెలిసిన వాళ్ళే ఈ హత్య చేశారన్నది పోలీసులు చెప్తూ ఉన్నారు. మరి ఇంత చెప్పిన పోలీసులు ఆ అపార్ట్మెంట్లో వాళ్ళే అయితే, అత్యంత సమీపంగా ఉండేవాళ్ళే అయితే ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు? ఇది ఒక $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. చాలామంది చెప్తున్నారు తల్లిదండ్రుల్ని మీరు ఇంకా సీరియస్గా విచారించలేదు అంటున్నారు. దానికి కూడా పోలీసులు ఇచ్చే సమాధానం ఏంటంటే, కుమార్తె చనిపోయి హత్య గావించబడి వాళ్ళు తీరని దుఃఖంలో ఉన్నారు, శోకంలో ఉన్నారు, చాలా బాధలో ఉన్నారు. ఆ అమ్మాయి అంత్యక్రియలకు ఊరికి వెళ్ళారు, వస్తామని చెప్పారు. అక్కడ కార్యక్రమం పూర్తి అయితే వెంటనే రండి, విచారణకి మీరు హాజరుగా అవ్వాలి. మీతో ఎవరైనా గొడవ పడ్డ సందర్భం ఉన్నా, మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా, మీరు ఎప్పుడైనా ఘర్షణ పడ్డ పరిస్థితులు ఏమన్నా గతంలో ఉన్నాయా, ఆ డీటెయిల్స్ అన్నీ మాకు కావాలి, మిమ్మల్ని మేము విచారించాలి, మీరు ఎంత వీలైతే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు రండి, విచారిస్తాము అని చెప్పారు పోలీసులు. వాళ్ళు ఇంకా ఊళ్ళోనే ఉన్నారు. మరి ఆ బాధలో ఉన్నారా, ఇంకా ఊళ్ళో 2 రోజులు ఉంటే కొద్దిగా మెంటల్గా ఉంటే స్టేబుల్ అవుతారన్న ఉద్దేశంతో ఊళ్ళో ఉన్నారా లేదు తెలియదు. కానీ ఇంతవరకు వాళ్ళు హైదరాబాద్కి రాలేదు. పోలీసులు సరే మీరు వచ్చినప్పుడే స్టేషన్కి వచ్చి ఒక్కసారి కలవండి అని చెప్పి పోలీసులు చెప్పారు. కానీ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు.
చాలామంది చెప్తా ఉన్నారు, మీరు అందరూ అనుమానితుల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళని ఇంకా విచారించలేదు కదా, ఒక్కసారి ఇంట్లో వాళ్ళను కూడా విచారించి చూడండి సార్. అక్కడ ఉన్న వాళ్ళే చెప్తున్నారు, ఆ అపార్ట్మెంట్లో అద్దెకున్న వాళ్ళే చెప్తా ఉన్నారు. రెండో ఫ్లోర్లో ఆ ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన సంజయ్ అన్నారు, అతన్ని పిలిచారు, కొన్ని గంటల పాటు విచారించారు, అతన్ని వదిలేశారు. అతని మీద ఫస్ట్ అనుమానం పెంచుకున్నారు, ఎందుకంటే అతను ఆవారగా తిరుగుతూ ఉంటాడంట, పెద్దగా పనిలోకి కూడా పోడు, రెండో ఫ్లోర్లో ఉన్నాడు. కొంత అనుమానం వ్యక్తం చేసి అతన్ని విచారించారు, కానీ ఏమీ లేదు, ఎలాంటి ఆధారాలు బయటపడలా. అందులో అద్దెకు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్ని ఫ్యామిలీస్ని విచారించారు. తర్వాత తండ్రి మెకానిక్ షెడ్లో పనిచేస్తాడు, ఆ మెకానిక్ షెడ్లో అతని కింద పనిచేసేవాళ్ళు కావచ్చు, మెకానిక్ షెడ్కి తరచుగా వచ్చేవాళ్ళు కావచ్చు, వీళ్ళ కుటుంబంతో కూడా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో తండ్రి ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళను కూడా విచారించారు. కానీ ఎక్కడ ఆధారం దొరకలా. ఈ తల్లి ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. ఆ ల్యాబ్ టెక్నీషియన్లో ఉన్నటువంటి ఆమె తోటి కొలీగ్స్ కావచ్చు, ఆ ఆసుపత్రిలో పనిచేసి ఈమె సన్నిహితంగా ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా విచారిస్తున్నారు. కానీ ఎక్కడ బయటకు రాని పరిస్థితుంది. తల్లిదండ్రుల ఫోన్ను చెక్ చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రుల ఫోన్కు సంబంధించినటువంటి ఆ కాల్ రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో, సోమవారం ఘటన జరిగితే అంతకుముందు 3-4 రోజులు ఫోన్ రికార్డుని పరిశీలిస్తూ ఉన్నారు. ఎవరికి ఫోన్ చేశారు, ఏం మాట్లాడారు, వీటి మీద కూడా దర్యాప్తు జరుగుతుంది. కానీ ఇంకా ఒక కొలిక్కి రాలేదు, ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా దొరకని పరిస్థితి కనిపిస్తుంది. కానీ పోలీసులకే నిజంగా ఒక అంతు పట్టని విషయంగా కనిపిస్తుంది. మరి ఏం జరుగుంటుంది? ఆఖరిగా విచారించాల్సింది ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని, తల్లిదండ్రులనే విచారించాలి. విచారిస్తే ఏమైనా కొత్త విషయాలు బయటకు వస్తాయా? ఎందుకంటే ఉదయం 10 గంటలకు జరిగినప్పుడు అప్పటికే ఇద్దరు జాబ్కి వెళ్ళిపోయారండి. తల్లి వెళ్ళిపోయింది ఆసుపత్రికి, ల్యాబ్కి వెళ్ళిపోయింది. తండ్రి కూడా వెళ్ళిపోయాడు బైక్ షెడ్కి. మొదటగా చూసింది తండ్రే. బయట నుంచి గడియ పెట్టుందంట. అతను పోలీసులకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తున్నాను. ఉదయం 10 గంటలకి అది అందరూ వెళ్ళిపోయారు, వాళ్ళ పనుల నిమిత్తం వెళ్ళిపోయారు. చిన్న బాబు ఉంటాడు కదా, ఆ పాప తమ్ముడు, అతను ఇంటి దగ్గర స్కూల్లో చదువుతున్నాడు, స్కూల్కి వెళ్ళిపోయాడు. అతనికి లంచ్ బాక్సు సహస్రే ఇవ్వాలి, 12 గంటలకు నేను ఇచ్చొస్తానమ్మా అన్నది. ఆమె ఇవ్వలేదు, ఎందుకంటే హంతకుడు వచ్చి చంపేశాడు కదా. అప్పుడు స్కూల్ వాళ్ళు తండ్రికి ఫోన్ చేశారు, లంచ్ బాక్స్ ఇవ్వలేదంటే సరే హడావుడిగా ఇతని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పుడు కనిపించింది ఈ ఘోరం. ఇంటికి వచ్చినప్పుడు బయట నుంచి గడి పెట్టింది, గడి లోపలికి తీశాడు, లోపలికి వెళ్ళాడు, ఇది మొత్తం కనిపించింది. బెడ్ మీద రక్తపు మడుగులో పడి ఉన్న కూతుర్ని చూశాడు తండ్రి. తండ్రి ఇదంతా చెప్పాడు. తల్లిదండ్రులనే మరింత లోతుగా విచారిస్తే వాస్తవాలు బయటపడతాయని చెప్తున్నారు. సీసీ ఫుటేజీలు చూశారు, పక్క గల్లీలో చూశారు, అంతకుముందు గల్లీలో చూశారు. ఇవన్నీ సీసీ ఫుటేజీలు కొన్ని వందల విజువల్స్ చూసి చూసి పోలీసులకి ఏమీ అర్థం కాని పరిస్థితుంది. ఎక్కడో ఒక గోడ దగ్గర ఒక వ్యక్తి ఇట్లా కదులుతున్నాడు, లోపలికి వెళ్తున్నాడు, బయటకు వెళ్తున్నాడు, ఇదొక్కటి కనిపించింది. అతనేమైనా చేసి ఉంటాడని చెప్పి అనుమానిస్తున్నారు. అతను అసలు ఎవరో కూడా ఇంతవరకు కనుక్కోలేకపోయారు.
అతను ఎక్కడి నుంచి వచ్చాడు, అక్కడ గోడ దగ్గర ఎందుకు నిలబడి ఉన్నాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు, అతను ఎవరు అన్నది కూడా ఇంకా కనిపెట్టలేదు. అతనికి ఏమైనా ప్రమేయం ఉందా లేదా? లేదు అంటే కనుక తల్లిదండ్రులు ఏదైనా కీలక సమాచారం ఇస్తారా? తల్లిదండ్రులను ప్రశ్నిస్తే వాస్తవాలు ఏమైనా బయటకు వస్తాయా? ఈ కోణంలో వెతుకుతూ ఉన్నారు. నిజంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్న హత్యలు చేసిన వాళ్ళు చాలా తెలివిగా, మరి వాళ్ళు క్రైమ్ స్టోరీలు బాగా చూస్తున్నారు. ఈ వెబ్ సిరీస్లు కావచ్చు, సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఈ ఉదంతాలన్నీ చూసి నేర్చుకుంటున్నారేమో. ఆధారాలు దొరకకుండా మనం ఎలా తప్పించుకోవాలి, ఇదేమన్నా ఫాలో అవుతున్నారేమో. రీసెంట్గా గండికోటలో వైష్ణవి హత్య కేసు కూడా ఇంకా తేలలేదు కదా. పాపం చెట్ల పొదల్లో పడేశారు దారుణంగా చంపేసి. ఇంకా ఎవరు చేశారో బయట పెట్టలేదు. ఇంకా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తానే ఉన్నారు. కుటుంబ సభ్యుల మీద అనుమానం వ్యక్తం చేశారు, కానీ ఆధారం లేదు. ఆధారం లేకుండా అంత తెలివిగా మర్డర్లు చేసేస్తున్నారు. ఇప్పుడు ఈ కేసులో కూడా 4 రోజులు అవుతుంది. ఎవడైనా బయట వ్యక్తి చేసి ఉంటే ఈ పాటికి బయటకు వచ్చేసేది, వాడే హంతకుడు, వాడే ఇదంతా చేశాడని చెప్పి తీసుకెళ్ళి బొక్కలు వేసేవాళ్ళు. కానీ బయట వ్యక్తులు కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళేనా చాలామంది లేవనెత్తున్న ప్రశ్న. నేను చెప్పట్లేదండి, నేను అస్సలు ఇంట్లో వాళ్ళ మీద అనుమానం వ్యక్తం చేయట్లేదు. కానీ ఆ అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ఆ కుటుంబం తెలిసిన వాళ్ళు, ఆ వీధిలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఏమో ఏదైనా కావచ్చు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ నిజాలు తెలియాల్సింది, తేల్చాల్సింది పోలీసులే. పోలీసులే బయట పెట్టాలి. ఇంకా తరవుగా, సీరియస్గా, లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తే, దర్యాప్తు చేస్తే అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. 10 ఏళ్ల బాలిక 6వ తరగతి చదువుతున్న సహస్రని ఇంత దారుణంగా గొంతు కోసి కడుపు మీద, శరీరం మీద కత్తిపోట్లు, మొత్తం 20 కత్తిపోట్లు ఉన్నాయంట. ఎంత బాధాకరం చూడండి, ఎంత దారుణం చూడండి. 4 రోజులు వస్తుంది, ఇంకా విషయం బయటకు రాలా. మీకేమనిపిస్తుంది? ఎవరు చేసి ఉంటారని మీకు అనుమానం ఉంది? దయచేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి.